హాయ్ అండి, welcome to my channel NKR vlogs. Already మీరు thumbnail చూసే ఉంటారు కదా, మసాలా దొండకాయ అంటే సింపుల్గా ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో మసాలా దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ ఏం లేదు, ఓన్లీ టమాటా, ఆనియను, పల్లీలతోటే చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. ఇది మసాలా కూర కాబట్టి ఓన్లీ మసాలాలు వేసాను. ఏవైతే మన బగారా సామాన్లు ఉంటాయో అవి లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు, సాజీర వేసాను. అది పల్లి మిక్సీ పట్టుకున్నానని చూపిస్తున్నాను. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేయనివ్వాలి. ఇప్పుడు దొండకాయ నేను పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి అంటే చిన్నగా లేతగా ఉంటే మన మధ్యలోకి వంకాయ, మసా వంకాయలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇవి పెద్దగా ఉన్నాయి, కొంచెం రెడ్డి అవ్వామని నేను 4 ముక్కలు చేసుకున్నాను ఒక కాయలోనే. అవి ఇప్పుడు వేసుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అవి కొంచెం మగ్గడానికి ఉప్పు వేసుకుంటున్నాను. కర్రీ మొత్తానికి కాదు, ఓన్లీ దొండకాయలు మగ్గడానికి ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగానే ఏవైతే నేను ఇందులోకి 3 ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, అవి మిక్సీ పట్టి పెట్టుకున్నాను అనమాట. ఏం లేదు, టమాటా, ఆనియన్, పల్లీలు, ఇంకా ఈ గ్రేవీ కోసము కొంచెము పులుపు కోసం కూడా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి ఉప్పు వేసుకున్నాను కదా, కలుపుకుంటున్నాను. ఇవి ఏవేంటంటే టమాటాలు ఒక 3 తీసుకున్నాను, ఎక్కువేం తీసుకోలేదు. ఒక 3 మీడియం సైజ్ టమాటాలు ఒక 3 తీసుకొని మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. ఇంకొచ్చేసి ఆనియన్, పల్లీలు అవి కూడా పచ్చివే, అవి 2 కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకంతే, ఇంతలో మంచి నేను ఏం వాడలేదన్నమాట. ఇంకా ఫ్రై ఒకసారి కలుపుకుంటున్నాను, ఫ్రై అయిందో లేదో మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టి కొంచెం మగ్గించుకుంటున్నాను, మళ్ళీ చూసుకుంటున్నాను. ఒక కొంచెం మగ్గుతుంది. కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఎందుకంటే మనం పెద్దగా పెట్టామనుకోండి మాడిపోతాయి. మరీ సిమ్లో పెడితే దొండకాయలు ఉడకడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మధ్య మధ్యలో చూసి కలుపుకుంటూ ఉండాలి. మూత పెడితే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఉప్పు వేసాను కాబట్టి మూతకు ఆవిరికి ఉడికిపోతాయని మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం సగం ఆఫ్ మగ్గిపోయాయి. ఇప్పుడు దానికి కర్రీకి సరిపడా పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను కొంచెం అంతా. నేను ముందే నూరి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం మొత్తము మిక్స్ చేసుకోవాలి. ఏవైతే మనం వేసామో అవన్నీ ముక్కలు పట్టడానికి మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను ఇది సింపుల్గా చూపిస్తున్నాను అంతే. మసాలా కర్రీ ఇట్లే ఉండాలని కాదు, ఇంట్లో అన్నీ ఇప్పుడు మసాలా కర్రీ అంటే మనకు అన్నీ కావాలి. అందులోకి పుదీనా, కొత్తిమీర, మసాలా దినుసులు అన్నీ కావాలి. ఇంట్లో ఏం లేనప్పుడు సింపుల్గా మనకి ఆనియన్, టమాటా అయితే కంపల్సరీగా ఉంటాయి కదండి, పల్లీలు కూడా ఉంటాయి. వాటితోటే నేను సింపుల్గా వేసేస్తున్నాను అనమాట. నైట్ టైంలో వేస్తున్నాను. ఏం కర్రీ వండుదామని చూస్తే దొండకాయలు ఉన్నాయి, పండిపోతున్నాయి ఎందుకు అనేసి ఇలా చేస్తున్నాను. ఇది ఇప్పుడు నేను వేసేది ఏంటంటే ఆనియన్ ఇంకా పల్లీలు ఒక దగ్గర మిక్సీ పట్టుకున్నానని చెప్పాను కదా, అది వేస్తున్నాను అనమాట. పచ్చివే, ఏం పల్లీలు కూడా ఏం ఫ్రై చేయలేదు.
ఆనియన్ కూడా చేయలేదు. డైరెక్ట్ మిక్సీలో వేసుకున్నాను. అందులో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటున్నాను ఎక్కడి వరకు వచ్చిందని. కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే కంపల్సరీగా మగ్గనిచ్చుకోవాలి. ఎందుకంటే పచ్చివే మిక్సీ పట్టాను కాబట్టి కొంచెం పచ్చిగా ఉంటుంది. కొంచెము మీడియం సైజులో చిన్నగా పెట్టుకొని ఆ సిమ్లో, కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా ఆయిల్లో మంచిగా దొండకాయలకు ఆ మసాలా పట్టే వరకు మనమైతే ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటా ప్యూరీ అనమాట. ఇది కూడా మిక్సీ పట్టుకున్నాను, పచ్చిదే మిక్సీ పట్టుకున్నాను. అందులో కూడా ఏమీ వేయలేదు, సాల్ట్ కూడా వేయలేదు. ఓన్లీ టమాటానే మిక్సీ పట్టేసుకుని ఆ ప్యూరీ అనేది ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఏవైతే మన ఆనియన్, పల్లి కొంచెం మగ్గి వాసన, పచ్చి వాసన అంతా పోయిన తర్వాతనే టమాటా అనేది ఈ దొండకాయల్లోకి వేసుకున్నాను. కలుపుకొనేసి ఇప్పుడు మనకు కర్రీకి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటాను. ఇంకో కారం కూడా వేసుకున్నాను. కారం 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇంకొచ్చేసి సాల్ట్ కూడా వేసుకున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నేను ఆల్రెడీ దొండకాయలు మగ్గడానికి కొంచెం వేసాను. ఓన్లీ దొండకాయలు మగ్గడానికి వేసాను. ఇప్పుడు కర్రీ మొత్తానికి సరిపడా వేసేసుకుంటున్నాను. కారం మేము కొంచెం స్పైసీగా తింటాను కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అలాంటివి ఏమి యాడ్ చేయలేదు. ఓన్లీ మనకు కారంతో ఇందులో స్పైసీనెస్ ఉంటుంది. ఇంకా మసాలా దినుసులు కొంచెం వేసాను కారంతో. ఇంకా ఏది ఉన్నా కానివ్వండి. చూసారా, మగ్గబెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం ఇప్పుడే పైకి వస్తుంది, మంచిగా ఉడుకుతుంది అనమాట. మంచిగా మాల్ మసాలాలు అంతా ఏదైతే టమాటా ప్యూరీ ఉందో అది పచ్చి వాసన అంతా పోయి దొండకాయలకి మంచిగా పట్టాలన్నమాట. ఇప్పుడు చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా, దాన్ని పులుసు తీసాను. దాని రసం అనేది అందులో యాడ్ చేసుకుంటున్నాను. కొంచెము ఏంటంటే గ్రేవీ కోసము, మసాలా కర్రీ అంటే కంపల్సరీ చింతపండు ఉండాలి కదా, కొంచెం గ్రేవీ కోసము, కొంచెం పులుపు కోసం కూడా వేసుకుంటున్నాను. వేసేసి కొంచెం వాటర్ పోసుకున్నాను. కొంచెం ఎక్కువ, మరీ చిక్కగా ఉంది కదా, అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం అంత వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కలుపుతున్నాను. ఇంకొచ్చేసి కలుపుకొనేసి ఏమున్నా ఉప్పు కారం ఇప్పుడే చూసేసుకోవాలి. ఇది ధనియా పౌడర్ అనమాట. ఒక 2 స్పూన్స్ ఉంటుంది అంతే. ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. ఇది హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి దొండకాయలు. నేను ఒక 3 ఒక మీడియం సైజు టమాటాలు, 3 మీడియం సైజు ఆనియన్స్, ఒక చటాకంత పల్లీలు తీసుకున్నాను అంతే, ఎక్కువేం లేదు. నాకు ఉప్పు కొంచెం తక్కువ అనిపించిందని ఉప్పు వేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇందులో కొంచెము చక్కెర కూడా వేసుకోవాలండి. అజినోమోటో ఉంటుంది కదా, అజినోమోటో లేదు అంటే చక్కెర, ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కానీ పులుపు అనేది కొంచెము తగ్గుతుందన్నమాట. ఉడుకుతుంది, చిన్న సైజులో పెట్టుకున్నాను.
కలుపుతున్నాను, మంచిగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కర్రీ. ఇంకా కొత్తిమీర అలాంటివి కూడా ఏం వేసుకోవట్లేదు, వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. మంచిగా ఉడికిపోయింది. ఒక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఎక్కువ మసాలాలు కూడా ఏమి వాడలేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయలేదు. చూసారా, అయినా కానీ గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. Thank you so much అండి వాచింగ్ you.